మొఖాలు కనపడి.
ఓకే ఓకే అదే వద్దు రోజులారా అంటే ఏంటి, నేనే బాగుడ్డాను అందరికంటే. అంతే కదా. ఓకే అండి, మొదలు.
మేము నేను ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ అండి ఓల్డేజ్ హోమ్కి. శ్రీ స్వామి యోగేశ్వరానందగిరి విశ్వశాంతి వృద్ధుల సంక్షేమ సంఘానికి నేను ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ అండి వర్మ గారు, భూపతిరాజు ఆనంద స్వరూప వర్మ గారు, గొట్టుముక్కల వెంకట భీమరాజు గారు, వారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ అండి. అంటే న్యూ న్యూ బాడీకి ఆయన ప్రీవియస్ బాడీకి ప్రస్తుతం ఇంకా మారలేదు కాబట్టి అక్కడ పోతే మీరు శ్రీనివాస్ గారి గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
కానీ అక్కర్లేదు, ఆయన గురించి అందరికీ తెలుసులేండి.
సరే, పోతే మీరు మాకు వైస్ ప్రెసిడెంట్ అండి. మా వైపు నుంచి అది, మీ వైపు నుంచి కూడా ఒక్కొక్కరు ఈ నిర్మాణానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రసాద్ కంపెనీ వారు కోటి రూపాయలతో మాకు సహకరించారు. వారి మూలంగానే అసలు ఇది మేము మొదలు పెట్టడం జరిగింది. వారంతటి వాళ్ళు వచ్చి మాకు ఎదరికి వచ్చి మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఇస్తామని అంటాం. దాని ప్రకారం మేము ఏంటంటే వృద్ధులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలని, ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం టేకప్ చేశాం. అలాగే జీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వారు కూడా యాభై లక్షలు మాకు ఇవ్వటం జరిగింది. తర్వాత హెచ్ఈఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు శ్రీ ఇందుకూరు మోహన్ రాజు గారు, వారు కూడా మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. అలాగే గొట్టుముక్కల వెంకటపతి రాజు గారని, లింగరాజు వెంకటపతి అంటాం, ఆయన పదిహేను లక్షలు ఇవ్వటం జరిగింది. తర్వాత చాలామంది ఐదు లక్షలు పది లక్షల చొప్పున ఒక్కో రూమ్కి అని చెప్పేసి మాకు ఏర్పాటు చేయడం కోసం ఇచ్చారు. ముఖ్యంగా మా వర్మ గారు భూపతిరాజు ఆనంద స్వరూప వర్మ గారు, మేము ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం ఇంత ఇచ్చుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఆయన ఒక ముప్పై లక్షలు, నేను ఒక ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మేము ఒక్కో రూమ్కి మేము స్పాన్సర్ చేయడం జరిగింది. సో ఇది బేసికల్గా దీనికి ఉన్నది. మా ఉద్దేశం ఏంటంటే ఇది సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేటట్టుగాను, తర్వాత దీన్ని మల్టీపర్పస్ బిల్డింగ్ యోగా కమ్ ఫంక్షన్ హాల్గా దీన్ని నిర్మించడం జరిగింది. రెగ్యులర్గా మేము యోగా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో జరిగింది. అలాగే పై బయట నుంచి ఎవరైనా వచ్చినా సరే వారికి అవకాశం కల్పిస్తాం. తర్వాత ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీలో ఉన్నాం కాబట్టి ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ వారు ఎవరన్నా వచ్చినట్టయితే వారికి మేము తప్పకుండా సహకరిస్తాం. ఈ ఈ భవనాన్ని వారికి ఫ్రీగా ఇవ్వడం కానీ తక్కువలో ఇవ్వడం కానీ మేము చేస్తామని చెప్పి సభ తెలియజేస్తాం. ధన్యవాదాలు.
ఈ భవన నిర్మాణానికి ముఖ్యమైనటువంటిది యాక్చువల్గా స్థలం. ఈ స్థలం సుమారుగా నలభై సంవత్సరాల క్రితం శ్రీ చింతలపాటి సీతారామచంద్ర వరప్రసాద్ మూర్తిరాజు గారు, వారి ఫతేపురం మూర్తిరాజు గారు, వారి భార్య కుమారి సత్యవతి గారు మాకు ఈ స్థలం ముప్పై ఏడు సెంట్లు దానంగా ఇచ్చారు. ఆ రోజుని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగాను యాక్చువల్గా వారు ఆ రోజున ఇవ్వబట్టే మేము ఈ రోజున ఇది ఈ నిర్మాణం చేయడానికి అవకాశం కలిగింది. వారికి ఈ సభాముఖంగా అందరికీ కూడా ఈ మీడియా ప్రకారం మీడియా ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. సెలవు. స్వామి యోగేశ్వరానందగిరి వృద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాక్చువల్గా స్థాపించడం జరిగింది. అది పది సంవత్సరాల పాటు సాఫీగానే జరిగింది. కానీ విభిన్న కారణాల వలన అది టూ థౌజండ్ ఎయిట్ వచ్చేటప్పటికి చాలా వీక్గాను ఇది అవటం మూలంగా కొత్తగా ఒక బాడీ ఏర్పాటయ్యి దాన్ని మళ్ళీ రివైటలైజ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ సందర్భంలో టూ థౌజండ్ టెన్లో దీన్ని రిజిస్టర్ చేసి చేయడం జరిగింది. రిజిస్టర్ చేసి దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా మేము ఇంకా నిర్వహిస్తున్నాం. సరిపోతే ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో తొంభై తొంభై మంది వృద్ధులు ఆశ్రయం తీసుకుంటున్నారు. ఈ తొంభై మందికి కావాల్సినటువంటి తగిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. పోతే ఇంతమందికి చేస్తున్నప్పటికీ కూడా మనకి ఇంకా వారికి తగిన సౌకర్యాలు కానీ లేకపోతే మరింతమందికి సౌ మరింతమందికి అవకాశం కల్పించడానికంటే కొత్తగా ఒక బిల్డింగు, ఈ కొత్త బిల్డింగు, నూతన బిల్డింగు, నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది. కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దానికి మా ముఖ్యదాతలు ప్రసాద్ అండ్ కంపెనీ వారు, అలాగే గోపీకృష్ణ ఫైనాన్స్ వారు, గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు, తర్వాత హెచ్ వీరి వీరి సహకారంతో మేము ఇది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత దాతలు చాలామంది మాకు ఎదుర్కొచ్చి ఆరు లక్షల చొప్పున, పది లక్షల చొప్పున, పదిహేను లక్షల చొప్పున వారి అవకాశాన్ని బట్టి మాకు ఇవ్వటం జరిగింది. వారందరి సహకారంతో ఈ నూతన భవనం నిర్మించాం. దీన్ని సుమారుగా ఎనిమిది కోట్లు అయింది. ఎనిమిది కోట్లు కూడా ప్రజల సహకారంతో చేయటం జరిగింది. పోతే మా ఉద్దేశం ఏంటంటే దీని మీద వచ్చిన ప్రతి పైసా కూడా ఆ వృద్ధులకి వాళ్ళ సర్వీసెస్కి సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడం కోసమే వాడతామని చెప్పి చెప్పి చేస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్క పదిహేను రోజుల్లోనేమో దీన్ని ప్రారంభోత్సవం చేసే అవకాశం ఉంది. అది మనకు ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడ మనకి చాలా సహకారం చేశారు. పొలిటికల్ పీపుల్ కూడా మనకి చాలా సహకారం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. తర్వాత మాకు ఎంతో సహకరించి ఇంత దీని స్థితికి తీసుకొచ్చినటువంటి దాతలందరికీ కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీ సభ మీ ద్వారా తెలియజేస్తున్నాం. సెలవు. మా దాని గురించి, మా ఆశ్రమం గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది.
ఈ స్వ స్వామి యోగేశ్వరానందగిరి వృద్ధుల సంక్షేమ సంఘం సంఘం మేము రిజిస్టర్ చేసి రెండు వందల పదిలో ఇరవై పదిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. అప్పటి నుంచి దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ ఈ విషయాలు బ్రీఫ్గా మీకు మీ ముందుకు తెలియజేస్తున్నాను. ఇది పది పది మందికి తెలియాలని మా ఉద్దేశం. సామాజిక సేవ లక్ష్యంగా మానవతామూర్తులు స్థాపించిన స్వామి యోగేశ్వరానందగిరి ఆశ్రమ ఆశయాలు, లక్ష్యాలు ప్రజలు చేరువయ్యేలా పట్టణ ప్రముఖులు నిర్వహిస్తున్న, ప్రోత్సహిస్తున్న, దాతలు అందిస్తున్న సహకారంతో వృద్ధుల ఆశ్రమ విశేషాలు, ఆశయాలు ప్రజలకు చేరవేయాలన్న సదుద్దేశంతో మీ అందరినీ సమావేశానికి ఆహ్వానించాం. మా కోరిక మన్నించి చేసిన విలేకరులందరికీ స్వాగతం, సుస్వాగతం. మా ఆశ్రమంలో అందరికీ ఆక్సిజన్ కొదవ లేకుండా గ్రీనరీ పర్యవేక్షిస్తున్నాం. మా ఆశ్రమంలో యాభై నాలుగు గదులు ఉన్నాయి. అన్ని గదుల్లో అన్ని అన్ని సదుపాయాలు వృద్ధులకు కంటికి రెప్పలా చూసుకుంటున్నాం. అన్ని గదులకు అటాచ్డ్ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆశ్రమంలో తొంభై మంది ఉన్నారు ప్రస్తుతం. అందులో స్త్రీ పురుషులు కలిపి ఆశ్రయం పొందుతున్నారు. అందులో నలుగురు వికలాంగులు. మా ఆశ్రమంలో థర్టీ కేడబ్ల్యూ పవర్ జనరేషన్ నిమిత్తం సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేయడం అయింది. ఆ రకంగా ఈ పవర్ కన్సంప్షన్ కూడా కూడా దాన్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. మా ఆశ్రమంలో నాలుగు భారీ జనరేటర్లు ఏర్పాటు చేసాం. అందులో ఒకటి కేవలం వృద్ధాశ్రమానికి, మిగిలినటువంటి కొత్తగా నిర్మించినటువంటి కళ్యాణ మండపం. ఆశ్రమంలో కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం పదిహేడు వందల క్యాలరీలు మరియు యాభై గ్రాముల ప్రోటీన్ ఆహారం ఏర్పాటు చేయించున్నాం. మా ఆశ్రమంలో నివాసులకు ఉదయం ఏడు గంటల ఏడు గంటల ముప్పై నిమిషాలకు అల్పాహారం తేనూరు ఇవ్వడం జరుగుతుంది. పదకొండు నుంచి పదకొండు నిమిషాల మధ్యలో ఉదయం ఉదయం భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాలకు తేనీరు ఇవ్వడం జరుగుతుంది. సాయంకాలం ఆరు గంటలకి మళ్ళీ సాయంకాలం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. దాతల సహకారంతో ప్రతి నెల కనీసం నాలుగు సార్లు మాంసాహార భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అల్లూరు పద్మరాజు గారు సహకారంతో ప్రతిరోజు కూడా ఉదయం భోజనాలతో గుడ్లు, కోడిగుడ్లు ఏర్పాటు చేస్తున్నాం వారికి పౌష్టికాహారం నిమిత్తం. ఆశ్రమవాసుల వినోదం కోసం టీవీలు, వేడి నీళ్ళ కోసం గీజర్లు, మంచినీళ్ళ కోసం వాటర్ ప్యూరిఫైర్లు, డిస్పెన్సర్లు, బట్టలు ఉతుక్కోవడం కోసం వాషింగ్ మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడిన వారికి ప్రతి నెల ఒక సబ్బు, ఒక టూత్ పేస్ట్, ఒక డిటర్జెంట్ ఒక సబ్బు, ఒక షాంపూ ప్రతి నెల ఇవ్వడం మన సిపి రంగరాజు గారు ఆయన దా దాతగా మాకు ఏర్పాటు చేస్తున్నారు, అవన్నీ ఇస్తున్నారు. ఆశ్రమవాసులు ఆధ్యాత్మిక మనోవికాసం కోసం ప్రతిరోజు తొమ్మిది నుండి ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు ధ్యానం ఏర్పాటు చేస్తున్నాం. సాయంకాలం నాలుగు గంటల నుండి ఐదు ఐదు గంటల వరకు ప్రముఖ వ్యక్తుల ఆధ్యాత్మిక ప్రవచనాలు టీవీ ద్వారా ధ్యాన మందిరంలో ఏర్పాటు చేస్తున్నాం. ఇంకను ఆశ్రమవాసుల ఆరోగ్య విషయమై ఒక నర్సును ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ అవసరమైనప్పుడు వసుధా ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన మింటేవారి తోటలో గల హాస్పిటల్ నుండి డాక్టర్ వచ్చి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.